స్థానిక పాత బస్టాండ్ కూడలి పొట్టి శ్రీరాములు బొమ్మ ఆవరణలో బుధవారం విద్యాశాఖ సమగ్ర శిక్షణ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని విభాగాల ఉద్యోగుల నిర్వాధిక ఎనిమిదవ రోజు సమ్మెలో భాగంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా మానవహారంతో తమ నిరసనను తెలియజేశారు.
అనంతరం జేఏసీ అధ్యక్షులు మురళీకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకులుగా పాదయాత్రలో భాగంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, మాట తప్పని ముఖ్యమంత్రిగా ఉండాలని జేఏసీ తరపున అభ్యర్థిస్తున్నామన్నారు. పాదయాత్రలో భాగంగా మీరు ఇచ్చిన మాటకు మేం కట్టుబడి ఒకే తాటిపై నడుస్తూ మీరు ముఖ్యమంత్రి అవడానికి మేమంతా కీలకమయ్యామన్నారు. అనంతరం స్థానిక జ్యోతిరావు పూలే జంక్షన్ వద్ద రోజువారీ సమ్మెను కొనసాగిస్తూ ఉద్యోగ భద్రత కల్పించి హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనంతో కూడిన మెడికల్ లీవులు, ఇంటి అద్దె, కరువు భత్యం సౌకర్యం, గ్రాట్యుటీ పది లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ రెగ్యులర్ చేయాలని, ఎంటీఎస్ అమలు, చైల్డ్ కేర్ లీవులు, వేతనాలు పెంచాలని, తక్షణమే మా డిమాండ్లను కార్యాచరణ గావిస్తే తప్పకుండా మిమ్మల్ని మళ్లీ ముఖ్యమంత్రిని చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
చేద్దాం, పోరాడదాం, పోరాడదాం. టిఎస్ ఉద్యోగ భద్రత, H R H R policy, H R policy, H R policy. పాద జిందాబాద్, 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 జిందాబాద్. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి సమాన పనికి సమాన పనికి సమాన పనికి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వెంటనే సుప్రీం.